ఓం శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి తొమ్మిదవ శ్లోకం. మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసే. ప్రతిపదార్థము: మూలాధారే మూలాధార చక్రమునందు, మహీం పృథివీతత్వమును, మణిపూరే మణిపూరక చక్రమునందు, కం అపి ఉదకతత్వమును, స్వాధిష్టానే స్థితం స్వాధిష్టానమునందు స్వాధిష్టాన చక్రమునందు, హుతవహం అగ్నితత్వమును, హృది హృదయాకాశమగు అనాహత చక్రమునందు, మరుతం వాయుతత్వమును, ఉపరి ఆ చక్రమునకు పైన ఉన్న విశుద్ధ చక్రమునందు ఆకాశం ఆకాశతత్వమును, భ్రూమధ్యే కనుబొమల మధ్యనున్న ఆజ్ఞాచక్రమునందు మనః అపి మనస్తత్వంతో పాటు సకలం సకలమైన కులపథం అపి ఈ చక్రాలన్నింటికీ మూలమైన స్థానం సుషుమ్న మార్గమును కూడా భిత్వా ఛేదించుకొని పోయి సహస్రారే పద్మే సహస్రార కమలమునందు రహసి ఏకాంతముగా పత్యాసహ పతియగు సదాశివునితో విహరసే విహరించుచున్నావు. తాత్పర్యము: తల్లి, నీవు మూలాధార చక్రమునందు పృథివీతత్వమును, మణిపూర చక్రమునందు జలతత్వమును, స్వాధిష్టాన చక్రమునందు అగ్నితత్వమును, అనాహత చక్రమునందు వాయుతత్వమును, విశుద్ధ చక్రమునందు ఆకాశతత్వమును, ఆజ్ఞాచక్రమునందు మనస్తత్వమును సుషుమ్నా మార్గమున ఛేదించి సహస్రార పద్మమున పతియగు సదాశివునితో కలిసి విహరించుచున్నావు అని చెప్పారు శంకరాచార్యులు. ఇదంతా కూడా కుండలిని సాధన చేసేటువంటి వాళ్ళకి చెప్పారు. ఆది శంకరాచార్యులు అద్వైత మూల పురుషుడైన ఆయన చెప్పింది ఏమిటంటే, యోగ మార్గము ద్వారానైనా, భక్తి మార్గము ద్వారానైనా, లేదా ధ్యాన సాధన ద్వారానైనా, యోగ సాధన ద్వారానైనా చివరికి సాధకుడిలో ఇదే జరుగుతుంది. అంటే సుషుమ్నా నాడిని ఛేదించడానికి యోగ సాధన చేస్తే అవన్నీ జరుగుతాయని ఇక్కడ చెప్తున్నారు కదా. అవి భక్తి సాధన చేసినా ఈ చక్రాలన్నింటినీ మనం అధిగమిస్తాము, అలాగే యోగ సాధన చేసినా అధిగమిస్తాము. అన్ని మార్గముల యొక్క లక్ష్యం సదాశివుడైన పరమాత్మను పొందడమే కాబట్టి ఏ సాధన చేసే వారిలోనైనా సరే ఈ చక్రభేదనం అనేది జరుగుతుంది అని చెప్పారు. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 హరి ఓం.